ఎంతమందికి ఇక్కడ బ్యాక్లాగ్స్ ఉన్నాయి, ఎంతమంది పాస్ అయ్యారు, ఎంతమంది దాచుకున్నారు? కాదు ఒరే ఏదో ఒకటి మాట్లాడంటారు, నాకేం మాట్లాడాలో తెలియట్లేదు. సరే, టీజర్ ఎలా అనిపించింది? ఒక టూ డేస్లో ట్రైలర్ వస్తుంది, కన్ఫర్మే కదా? కన్ఫర్మే అంట. ఒక టూ డేస్లో ట్రైలర్ వస్తుంది. అండ్ ఇందాక చూశారు కదా సాంగు పైసా డుమ్ డుమ్, ఆ సాంగ్ కూడా టూ డేస్లో రిలీజ్ అవుతుంది, అందరికీ నచ్చుతుంది. సో థియేటర్కి రండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. నేను నేర్చుకున్నది కొంచెం మాట్లాడేసాను, thank you.
ఆ కొంచెంలోనే మమ్మల్ని చాలా నవ్వించారు మీరు.
యాక్చువల్లీ నేను ఓకే
చెప్పండి, ఫినిష్ చేసేయండి.
చెప్పండి కాదు, నైన్టీన్త్ మీరు వెళ్తున్నారా?
మీ దా- దాన్ని ఫినిష్ చేసేస్తే.
కాదు, నైన్టీన్త్ రోజు యాంకర్ వెళ్తుందా లేదా థియేటర్కి అని అడుగుతున్నా.
నేను ముందు రోజు మీ టీంతో పాటు చూపిస్తా సినిమా అన్నారు, మర్చిపోయారు.
నే నే నేనేమో సెపరేట్గా తీసుకెళ్దాం అనుకున్నాం, బట్ మనం ఏం చేయలేం అంతే.
ఆ! అయితే నైన్టీన్త్ రోజే వెళ్దాం మనం.
ఓకే, అరే మాతో వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే ఓకే కదా, అర్థమైంది కదా? ఓకే.